కడుపు మండిన రైతు ఎండుతున్న పంటకి నీళ్ల కోసం రోడ్డెక్కాడు. ఎమ్మెల్యే హామీ నీళ్లల్లో కలిసిందే, అధికారుల హామీ మట్టిలో కలిసిపోయింది. ఏం చెయ్యాలో తెలియక నీళ్ల కోసం రైతులు రోడ్డుపై ధర్నా చేస్తున్నారు. nellore జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు రోడ్డు వద్ద రైతులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. సోమశిల దక్షిణ కాలువకు వెంటనే నీరు విడుదల చేయాలని పది రోజుల క్రితం ధర్నా నిర్వహించారు. ఉన్నత స్థాయి అధికారులు వచ్చి నీరు విడుదల చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు. నేటికి పది రోజులు కావస్తున్నప్పటికీ నీరు విడుదల చేయకపోవడంతో రైతులు మళ్లీ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. రోడ్డుపైనే వంట వార్పు కార్యక్రమం నిర్వహించి నిరసన తెలిపారు. ధర్నా కారణంగా రెండు కిలోమీటర్ల మేర వాహన రాకపోకలు నిలిచిపోయాయి. చేజర్ల ఎస్ఐ ప్రభాకర్ అక్కడకు చేరుకొని రైతులను ధర్నా విరమించమని కోరినా వినకపోవడంతో అక్కడే ఉండి పరిస్థితిని అదుపు చేశారు.
అంటే వరి వద్దంటే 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 దక్షిణ కాలకు వెంటనే, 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 దక్షిణ కాలకు వెంటనే. అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
ఒక్కసారి అలా అతను మాట్లాడు పెద్ద ఆయన.
కాలువ, ఇంకోటి flood flow canal Somasila to Kandaleru. కండలేరుకి ఇచ్చేదానికి అవకాశాలు లేవు కాబట్టి అవి శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్ రావాలా, పదిహేను టీఎంసీలు చెన్నైకి ఇస్తారు. అది ఎటు క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు అట్ ప్రజెంటు ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై టీఎంసీలు ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ముందు ముందు నిన్న అంతే కదా ఉన్నప్పుడు ఐఓబి మీటింగ్లో ఇది ఇటు లేదండి, ఈ ఫీడర్ కింద సౌత్ ఫీడర్ కింద లేదు, నార్త్ ఫీడర్ కూడా లేదు, డైరెక్ట్గా ఇస్తామని చెప్పారు. సరే, అప్పటి వరకు రైతులు బాగానే ఉన్నారు, సంతోషపడ్డాం. తరువాత మౌచింగ్ తుఫానుకు ఎనిమిది టీఎంసీలు నీళ్లు వచ్చినాయండి. At present thirty six point five thirty seven nearly thirty seven T M Cs ఉన్నాయి. ఇక్కడ ముప్పై వేల ఎకరాలు ఈ సౌత్ ఫీడర్ కింద పోద్దాలు ఉంది. ముందు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని ఇస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ ఏమైందో ఇది పరిస్థితి. నార్లు కూడా పోసారండి అందరూ, ఇస్తారనే ఉద్దేశంతో వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీలు ఎన్నో ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తీరా చూస్తే అసలు ఏమి లేదు, కాలువ క్లోజ్ చేశారు. ఈ రైతులు ఈ ముప్పై వేల ఎకరం ఈ ఆయకట్టు ఏం కావాలి, ఏంది బాబు పరిస్థితి? అమితమైన ఇంకా ముందాకి సావాల్సిందే. ఈ నార్లు పోసి ఎండిపోతా ఉండే, నీళ్లు వాళ్తామని అంత ఆశతో చూస్తే ఒక డ్రాప్ కూడా నీళ్ళు ఇవ్వలేదు. ఏంది పరిస్థితి? ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి ఇప్పటికైనా కానీ నీళ్లు వదలమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
అది దక్షిణ కాలువ పరిధిలో నాగుల వెల్టూరు నుంచి వెదనపర్తి దాకా ఐదారు గ్రామాల ఆయకట్టు ఉంది. అంతకుముందు ఐఏబీ సమావేశంలో ఇరవై తొమ్మిది టీఎంసీలు ఉంటే ఈ కాలువలకు ఇవ్వలేమని నిర్ణయించారు. తర్వాత దేవుడి దయవల్ల తుఫాన్ రాబట్టి ఆ డ్యామ్కి పది టీఎంసీలు నీళ్లు పెరిగినాయి. నీళ్లు పెరిగిన తర్వాత డ్యామ్ పరిధిలో ఉండే అన్ని కాలువలకు నీళ్లు విడుదల చేశారు, మా దక్షిణ కాలువ తప్ప. మేము అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగితే ప్రజాప్రతినిధి హామీ ఇచ్చిండు, మీరు వెళ్ళి నార్లు పోసుకోండి, నీళ్లు ఇప్పించే బాధ్యత మాదని. తర్వాత నాలుగు మార్లు తిరిగినా ఆయన అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని ఇప్పుడు పదిహేడు రోజుల నుంచి కాలయాపన జరిగింది. ఇది చూసి గత వారం ఇదే రోడ్డు మీద మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మాకు నాలుగు రోజుల ప్రాబ్లం సాల్వ్ చేస్తాం, ధర్నా విరమించమంటే విరమించాము.